V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నువ్వు ఏడవకురా అని బెడ్ మీద పాపం వాడిని ఊరుకోబెట్టి, ప్రియాకి పవన్ కళ్యాణ్కి ఆ చిన్న ఇష్యూ అయ్యేటప్పుడు ఒరే నీకు తెలిసిందే కదా అని గార్డెన్ లో కూర్చోబెట్టి మాట్లాడే విధానంలో కానీ, ఒరే నన్ను అందరూ హౌస్ మేట్స్ దృష్టిలో నేను చాలా నెగిటివ్ అయిపోయాను, సో మన ఇద్దరం కలిసి ఆడితే నా వల్ల నువ్వు కూడా ఇదవుతావు, సో ఈ టీ నా దగ్గర వద్దు, నువ్వు ఆపోజిట్ టీంలో వెళ్ళి నువ్వు వర్క్ చేయరా ఇలా అవుతుంది అని చెప్పడం, అందరినీ కన్విన్స్ చేసి వాడికి కెప్టెన్సీ ఇవ్వడం, మీ ఇద్దరి బాండింగ్ ఎంతో మంది ఫేవరెట్ కదా.
<laughs> హ్మ్. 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 యాహ్!
అలాంటి శ్రీజ ఒక్కసారి హౌస్ లోపలికి వెళ్ళి పవన్ కళ్యాణ్ని నామినేట్ చేసే దాంట్లో చాలా మంది ఒక క్వశ్చన్ మార్క్ అయిపోయారు.
హ్మ్.
ఒరే నాకు కూడా భయం వేసింది రా శ్రీజ అక్క, ఫస్ట్ నామినేషన్ ఆడే అనేటప్పుడు గుండె దడ దడ మంది, నేనేం చెప్పలేకపోయాను.
<laughs> ఆ! యాహ్!
కానీ వ్యాలిడ్ పాయింట్స్, అట్లీస్ట్ వాడి గేమ్ ఇంప్రూవ్మెంట్ అవుతుంది, వాడికి నిజంగా ఒక హింట్ లా తెలుస్తుంది, వాడు స్ట్రాంగ్ అవుతాడు నువ్వు చెప్తే అన్నది బాగానే కన్వే చేసావు, మా నాకు కన్వే చేసావు.
హ్మ్.
కానీ నీ మీ ఇద్దరి యొక్క ఫ్యాన్స్కి కానీ, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ, వాడి వెల్విషర్స్కి కానీ, కళ్యాణ్ వెల్విషర్, నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావు?
ఫస్ట్‌లీ మా బాండ్ ఇట్లా ఎళ్తుందనే మాకు తెలీదు.
ట్రూ.
మేము చాలా అంటే లైక్ ఏదో కావాలని బాండింగ్ పె పెట్టుకొని అట్లా ఎళ్ళలే. ఫస్ట్ వీక్ నుంచి ఉంటున్నాం. అలా అలా నేచురల్‌గా మా బాండ్ ఫార్మ్ అయింది. It's going good. అగ్ని పరీక్షలో కూడా మేము అంత క్లోజ్ కాదు యాక్చువల్లీ చెప్పాలంటే. బావుంది బాండింగ్ వెళ్తుంది. నాకు బయటకొచ్చాక కూడా తెలీదు ఇట్లా అవుతుంది అని చెప్పి. బట్ నాకు ఆ హౌస్‌లో సపోర్ట్ ఎవరైనా ఉన్నారు అనంటే కళ్యాణ్ ఒక్కడే. ఎందుకంటే ఆ టఫ్ టాస్క్‌లో చూస్తే అందరూ నన్ను టార్గెట్ చేసినా కళ్యాణ్ కష్టపడుతూనే ఉన్నాడు, కష్టపడుతూనే ఉన్నాడు. సో, నాకంటూ తన మీద ఒక సాఫ్ట్ కార్నర్ అయితే ఉందన్నమాట. నేను బయటకొచ్చేసినా, నేను ఎపిసోడ్స్ చూడలే. నెక్స్ట్ ఇంకా రేపు వెళ్తున్నాను అంటే ఒక టూ డేస్ ముందు ఎపిసోడ్స్ చూసా. నేను మండే కూడా వాడికి నామినేషన్స్‌లో ఉన్నాడు అని అనగానే ఫస్ట్ సపోర్ట్ చేసి స్టోరీ పెట్టింది నేను. నాకు ఇట్లా ఎపిసోడ్స్ ఇట్లా జరిగాయని తెలీదు. సో, ఎపిసోడ్స్ చూసినప్పుడు నాకే అనిపించింది. ఏంటి వీడు ఇట్లా ఆడుతున్నాడు నేను వెళ్ళిపోయిన దగ్గర నుంచి. వాడు డల్ అవ్వకూడదు నాకు ఫస్ట్. సేఫ్ గేమ్ ఆడకూడదు. వాడు అసలు టాప్ పొజిషన్ అనుకున్నాను నేను. సో, ఇట్లా సేఫ్ గేమ్ ఆడిపో ఆడుతూ ఉంటే ఎక్కడో డల్ అయిపోతాడు. వాడు తెలియాలి. వాడు చేస్తున్న తప్పు వాడు తెలియాలి. వాళ్ళు ఎవరినైనా సరే తక్కువ చేసి మాట్లాడితే వాళ్ళు ఎంత పెద్ద మనుషులైనా అవతల వాళ్ళు నువ్వు మాట్లాడొచ్చు అని చెప్పి నాకు నిజంగానే హౌస్‌లో అందరికంట డిసప్పాయింట్‌మెంట్ అని కాదు కానీ ఫస్ట్ వీడి గేమ్ మార్చుకోవాలి. ముందు కళ్యాణ్ కావాలి అని చెప్పి వెళ్ళి నామినేట్ చేశా. వాడు బయటకు వచ్చేస్తాడు అనేది నాకు తెలుసు. అంటే సారీ తెలియదు అంటే వాడు వచ్చేడు రాడు, వాడు టాప్ లో ఉన్నాడని తెలుసు కదా నాకు. అప్పుడు తనూజ కళ్యాణ్ టాప్ లో ఉన్నాడు. బట్ స్టిల్ వాడు నామినేట్ చేశాను. నేను నెగిటివ్ అవుతున్నా నాకు తెలుసు. కళ్యాణ్ శ్రీజ ఫ్యాన్ పేజెస్ చాలానే ఉన్నాయి. బట్ స్టిల్ నేను వాడికి వెళ్ళి నామినేట్ చేస్తానా అంటే నా అర్థం చేసుకోవాల్సింది వాడికి నేను హెల్పింగ్ గానే వాడి గేమ్ మార్చుకుంటాడు, నువ్వు ఇట్లా ఉన్నావు ఇట్లా ఉండకు, నీ కళ్యాణ్ ఒరిజినాలిటీ నాకు కావాలని చెప్పి నేనైతే నామినేట్ చేసిన అంతే.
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 సూపర్. మా వాళ్ళందరికీ ఒక క్లారిటీ వచ్చేసిందమ్మా.
యాహ్!
మాకైతే క్లారిటీ ఉంది, కానీ జనాలకి కూడా ఇప్పుడు ఒక క్లారిటీ వచ్చేసింది.
లేదు, నేను బయటకు వచ్చాక కూడా చూసా చాలా మంది సపోర్ట్ చేశాడు దానికి.
నైంటీ పర్సెంట్ అందరూ కూడా ఎక్సలెంట్ గా చెప్పింది అన్న ఇదే వచ్చింది.
హ్మ్.
ఎక్కడ కూడా నెగెటివ్ రాలేదు. అది ఎవరో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్‌కో ఏంటి శ్రీజ తను ఇంత ఇది కదా! ఏంటి అక్క ఇలా చేసింది అన్న ఒక ఆ చిన్న ఇంటెన్షన్ ఉన్న వాళ్ళందరికీ ఒక చిన్న క్లారిటీ అన్నమాట.
ఉంటది. లేదు.
ఒక టెన్ మెంబర్స్‌కి.
ఆ!
<laughs>
హింట్ ఇస్తూ, నామినేట్ చేస్తూ వాడు ఎట్లా డిఫెండ్ చేసుకుంటాడు, వాడు వాడు తప్పు తెలుసుకుంటాడా లేదా అని చెప్పి నాకు నామినేషన్ పాయింట్ ఆడి మీదే ఉంది.
హ్మ్.
అంతే.
ఇప్పుడు లోపలికెళ్ళిన తర్వాత చేంజెస్ ఏమైనా కనిపించాయా కళ్యాణ్‌లో?
హ్మ్. చెప్పాలి అంటే ఇంకా వాడెక్కడో మారాడు. కంప్లీట్‌గా మారాలి అనిపించింది. Somewhere I feel that టాప్‌లో చూడాలి అని అనుకుంటున్నా.
ఎలాగైనా టాప్‌లో చూడాలనుకుంటున్నావు కదా!
అంటే ఎక్కడో కొంచెం చేంజ్ అయితే ఈ టూ వీక్స్‌లో అయ్యింది వాడిది.
మేనిఫెస్ట్ చేస్తావా కళ్యాణ్ కోసం కూడా?
హ్మ్. యాహ్!
<chuckles>
నాకు ఒక కామనర్ విన్నర్ అవ్వాలని ఉంది. సో, కళ్యాణ్, డెమోన్ వీళ్ళిద్దరిలో ఒకళ్ళు విన్నర్ అయితే నాకిష్టం. బట్ కళ్యాణ్ నాకు డెమోన్ కూడా చాలా సపోర్ట్ చేశాడన్నమాట ఫస్ట్ నుంచి కూడా.
హ్మ్.
సో, నిన్న ఏం జరిగిందో అది కూడా నచ్చలే.
నువ్వు బయటకొస్తే ఏడ్చాడే?
ఆ!
డెమోన్ కదా!
నాకు డెమోన్ ఎప్పటి నుంచో ఫ్రెండ్ అక్క.
ఓహ్! మీరిద్దరు మొదటి నుంచి ఫ్రెండ్సా?
చాలా ముందు నుంచే ఫ్రెండ్స్ మేమిద్దరం.
ఓకే.
ఆ!
ఓకే.
హౌస్‌లో వెళ్ళాక వాడు రీతుతో అన్నాడు గానీ, మా ఇద్దరి బాండ్ ఎప్పుడు అట్లానే ఉంటది.
హ్మ్.
కళ్యాణ్ లోపలికెళ్ళాక ఫ్రెండ్ నాకు సపోర్ట్ చేశాడు. కానీ డెమోన్ ముందు నుంచే ఫ్రెండ్.
హ్మ్.
సో, వీళ్ళిద్దరు కామనర్స్‌లో ఒకరు విన్నర్ అయితే నాకు చూడాలని ఉంది అంతే.
యెస్. నిన్న ఒక ఇన్సిడెంట్ జరిగింది.
నాకు నిజంగా అది ఓకే.
రి
వాడు అట్లా తొయ్యకుండా ఉండాల్సింది. It's not right. నేను దానికి అపోజ్ చేస్తాను. బట్ ఎప్పుడైతే రీతు వచ్చి నాకు అట్లా అనిపియలేదు. లైక్ తను మా ఇద్దరి మధ్య ఉన్న ఫ్రెండ్‌షిప్ బట్టి అట్లా చేశాడు. ఇట్లా తనే ఓకే. నాకిది యాక్సెప్టెడ్ అన్నప్పుడు I don't think తను ఫస్ట్ నీల్ డౌన్ చేసేసి కూడా సారీ చెప్పేసాడు. మళ్ళీ తర్వాత నువ్వు రీతుకు చెప్పాలి. ఇదంతా చాలా ఓవర్ బోర్డ్ అయిపోయింది అని అనిపించింది. I really feel sorry for him. నిజంగా.
హ్మ్. యెస్. అంటే బేసిక్‌గా ఒక ఇద్దరు కామన్ ఫ్రెండ్స్‌లో ఉండేటప్పుడు నా మాట విను నువ్వు ఇలా కూర్చో అనేది ఆటోమేటిక్‌గా కోపంలో వచ్చేస్తది.
ఆ!
బట్ అది ఎందుకో జనాలకి కొంతమందికి అది చాలా నెగెటివ్‌గా
లేదు. అట్లాగా హ్యాండిల్ చేయడం ఒక పక్క ఒకవేళ లైక్ అందరికి నచ్చకపోవచ్చు. తను కూడా అక్కడ అనలేదు. బట్ ఓవరాల్‌గా ఏంటంటే అలా చేయకుండా ఉండాల్సి అని చెప్తే బావుండు. తను సారీ చెప్పినా కూడా మరీ అంత మోకాలేపిచ్చేసి నువ్వు రీతు పక్క తిరిగి చెప్పాలి. ఎక్కడో నాకది నచ్చలేదన్నమాట.
హర్టింగ్ అనిపించింది.
హ్మ్.
యాస్ ఎ ఫ్రెండ్‌గా.
యాహ్! నచ్చలేదు అది నిజంగానే.
<chuckles> Bigg Boss జర్నీ ఎలా అనిపించిందిరా శ్రీజ నీకు?
హ్మ్.
అగ్ని పరీక్ష జర్నీ కానీ
అగ్ని పరీక్ష journey is good. Bigg Boss journey కూడా బాగా వెళ్తుండే. బట్ ఎక్కడో బ్యాక్ స్టాబింగ్, ఎక్కడో టార్గెట్ అయిపోయినా. వాళ్ళు వాళ్ళ రికమెండ్ చాలా నాకైతే నచ్చలే.
ఆలోచిస్తే బాధ అనిపిస్తది కదా! హ్మ్. <chuckles> ఆ!
Bigg Boss జర్నీ నచ్చలే.
నచ్చలే. <chuckles> హ్మ్.
నచ్చలే.
మీ అందరూ కూడా ఖచ్చితంగా టాప్ ఫైవ్ లో ఉంటది శ్రీజ అనేది చాలా స్ట్రాంగ్ గా అనుకున్నాము.
యాహ్! హ్మ్.
కాకపోతే మేమెవరు ఆ న్యూస్ తీసుకోలేకపోయాం.
హ్మ్.
బయటకు వచ్చిన తర్వాత ఇదేంటి నిజంగానేనా ఇద్దరిని లోపల ఉంచుతారని చెప్పి ఫ్యాన్స్ అందరూ కోరుకున్నారు కదా, అది ఎందుకు ఉంచలేకపోయారు అని ఒక చిన్న పెయిన్ ఏదో మూల ఎక్కడో మాకు హర్టింగ్ అనిపించింది.
అవును. మీకే అనిపించినప్పుడు నాకు గూడా అనిపిస్తుంది.
హ్మ్.
ఏదైనా ఒక సిట్యుయేషన్ చాలు కింద నుండోళ్ళు పైకెళ్ళిపోవడానికి. నేను ఫస్ట్ టూ వీక్స్ నెగెటివ్‌గా ఉన్న నేను అంత పాజిటివ్ వచ్చింది నాకు. మేబీ ఇంకా ఉండుంటే ఇంకా ఇంకా పాజిటివ్ అయ్యి చెప్పలేను ఎక్కడైనా ఉంటాను అని జెప్పి. బట్ ఖచ్చితంగా నేనైతే టాప్ ఫైవ్ క్యాండిడేటే. అంటే ఉన్న హౌస్‌లో కంపేర్ చేసుకుంటే I think I will be definitely in top five అనేది నా అభిప్రాయం. బట్ ఇలా పంపించేసారు ఫైవ్ వీక్స్‌లోనే.
ఫైవ్ వీక్స్‌లోనా?
ఫైవ్ వీక్స్ అది. ఈ రీ ఎంట్రీ ఏందది? వాళ్ళు వే దేనికో యూజ్ చేసుకున్నారు నన్ను బలిపశువుగా. ఒక స్కేప్ గోట్ అంతే. సో, ఫైవ్ వీక్స్‌లోనే బయటకొచ్చేసాను అంతే.
అయ్యో!
హ్మ్.
కానీ ఏవి ఒకటి రాలేదని చాలా హర్టింగ్ అనిపించావు కదా!
చాలా.
మేమందరం ఫినాలేలో చాలా గ్రాండ్ ఏవి నీది ఉంటదేమో అని మేము ఎక్స్‌పెక్ట్ చేస్తున్నాం.
చేయరు.
చేయరా?